Welcome to public court news. Telangana రాష్ట్రంలో వలసల పర్వం ఇంకా కొనసాగుతుంది. ఇది ఒక తెలుగు సీరియల్ లాగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మరి దాసోహమైపోయి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే వీరందరూ బి బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచి మరి కాంగ్రెస్ కండువా కట్టు కప్పుకోవడానికి బీఆర్ఎస్ నేతలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. వారందరిపైన మరి అనర్హత వేటు వేయాలని చెప్పేసి ఇటు స్పీకర్కు అటు కోర్టులను కూడా చట్టపరంగా వారు పోరాటం చేసేందుకు సిద్ధం కావడం జరిగింది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసలుగా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు మరి ఆ పార్టీని వీడి హస్తం గూటికి చేరుకోవడం మనం గమనించవచ్చు. అయితే ప్రత్యేకంగా ఇక్కడ గమనించాల్సింది ఒకటి, గాంధీ భవన్ వేదికగా మరి బీఆర్ఎస్ పార్టీ వీడిన ఏ ఎమ్మెల్యే కూడా గాంధీ భవన్ వేదికగా కాంగ్రెస్ పార్టీలో చేరకపోవడం ప్రత్యేకంగా ఒక చర్చాంశం. ఎందుకు అంటే ఎవరు పార్టీ మారినా గాంధీ భవన్లో హెడ్ ఆఫీసులో మరి పార్టీలో చేరాలి అనుకుంటారు. లేదు అంటే కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవాలని ఎవరైనా అనుకుంటారు. కానీ చాలామంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వీడిన ప్రతి ఎమ్మెల్యే విషయాన్ని చూసినట్టయితే ఒక్క kale yadaiah తప్ప మిగతా వారందరూ కూడా cm revanth reddy ఇంటిలోనే చేయడం జరిగింది. పార్టీకి మరి ఆ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామాలు చేసి కాంగ్రెస్ పార్టీ కండుగా కప్పుకొని వారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అంటే ప్రత్యేకంగా ఇది ఒక వర్గానికి సంబంధించి అంటే ఒక వర్గాన్ని బలోపేతం చేసుకునేందుకు ఈ వలసల పర్వానికి తెరలేపారా, లేదు అంటే కాంగ్రెస్ పార్టీ గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న ప్రతీకార రాజకీయాలకు ఇది చిహ్నంగా మనం అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కాకపోతే గతంలో కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లేదంటే కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసిన కేసీఆర్ ఇప్పుడు ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నాడని చెప్పడానికి ఒక ఉదాహరణగా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే గతంలో ఓటుకు నోటు కేసు తర్వాత కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో దాని ఏదైనా నామరూపాలు లేకుండా మునిగిపోయిన నావా అని చెప్పిన కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ మరి ఇదే బీఆర్ఎస్ని ఇప్పుడు మునిగిపోతున్న నావగా అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే ఆ అంత సుమారు అంటే ఒక పద్దెనిమిది మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్లో చేరిన విషయం ఆనాడు. కానీ ఇప్పుడు అంతకు రెట్టింపు కావచ్చు. అంటే మామూలుగా అంటే పంతొమ్మిది పద్దెనిమిది కంటే ఎక్కువ సుమారు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతారని స్పష్టంగా బీఆర్ కాంగ్రెస్ నేతలు స్పష్టంగా మరి బహిర్గతం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా మరి kale yadaiah మరి ఆయన కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అది సాక్షాత్తు ఢిల్లీకి వెళ్ళి అక్కడ సీఎం సమక్షంలో మరి revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి బీఆర్ఎస్కు మరి ఆయన స్వస్తి చెప్పడం జరిగింది. అంటే ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే పార్టీలు మారుతున్న నేతలందరూ కూడా రాజకీయ లబ్ధి కోసము లేదంటే పదవులు ఇస్తారనే ఒక ఆశ చూపడం వల్ల వీరు పార్టీలు మారుతున్నారా, లేదంటే ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారన్నది ఆయా నేతలు ఆయా ఎమ్మెల్యేలు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీలు మారాల్సిన అవసరము ఏమాత్రము లేదు. కరెక్ట్ సరిపోయేంత అంటే మ్యాజిక్ ఫిగరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కావాల్సిన మ్యాజిక్ ఫిగరు రేవంత్ రెడ్డికి ఉంది, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వంకి వచ్చింది, అది అయిపోయింది. కానీ ప్రతిపక్షంలో ఉన్న నేతలను మరి పదవుల ఆశచింప లేదంటే ఆర్థికంగా ఏదైనా పనులు ఇవ్వడానిక ఎందుకు చేర్చుకుంటున్నారు అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకు ఇటు అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీల నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకవైపు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మరి revanth reddy ఈ ఎమ్మెల్యేలను తన వర్గాన్ని పెంపొందించుకోసం పెంచుకోవడానికి లేదంటే తన ప్రాతినిధ్యాన్ని పెంచుకోవడానికి భవిష్యత్తులో ఏర్పడే ఏ సమస్యలైనా కూడా మేము ఎదుర్కొనేందుకు నా వర్గం అంటూ ఒకటి ఉంది అని చెప్పుకోవడానికి ఈ నేతలందరినీ కూడా మరి ఎమ్మెల్యేలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని తన వర్గంగా మార్చుకునేందుకు ఒక అవకాశం ఉంది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు మరి ఆరోపణలు చేస్తున్నారు. మరొక వైపు రాబోయే రోజుల్లో ఏదైతే ఏపీలో కూడా కాంగ్రెస్ మన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇక్కడ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉంది, ఇక్కడ పార్టీకి తిరిగి పునరుజ్జీవం పోసేందుకు అవకాశం ఉంది. ఇదే ఈ నేపథ్యంలోనే బీఆర్ అంటే టీడీపీని వీడి కాంగ్రెస్లో చేరిన ప్రస్తుత cm revanth reddy తిరిగి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి స్వస్తి పలికి మళ్ళీ టీడీపీలోకి వచ్చిన ఆశ్చర్యపోనవసరం లేదు. అందులో భాగంగానే ఈ ఎమ్మెల్యేలందరూ కూడా చేర్చుకుంటున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చిన నేతలందరినీ కూడా కలుపుకొని పోతూ పార్టీలో విలీనం చేస్తున్నారు, ఒక అంటే పార్టీలో చేర్చుకుంటున్నారు. కానీ బీఆర్ ఎమ్మెల్యేల కోసం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించి మాత్రము అసెంబ్లీలో వారికి టీఆర్ఎస్ఎల్పీ లేకుండా చేయాలన్నది ఒక కుట్రం అయితే కనిపిస్తుంది. అందులో భాగంగానే ఎమ్మెల్యేలు సుమారు ఇరవై మంది ఎమ్మెల్యేలను పూర్తి స్థాయిలో మరి చేర్పించుకుంటే ఇటు అవిశ్వాస తీర్మానం పెట్టాల్సిన అవసరం లేదు. సిఎల్పి టీఆర్ఎస్ఎల్పి కూడా పని అక్కడ ఎక్కడ ఎటువంటి ఒత్తిళ్లు ఉండవు, అందులో భాగంగానే చేస్తున్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీలోకి వలసలైతే రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అందులో భాగంగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రోజుకొక ఎమ్మెల్యే మరి బీఆర్ఎస్ కారు దిగి ఇటు హస్తం గూటికి చేరుతున్నాడు. అయితే ఈ ఈ చేరికలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి కాకుండా రేవంత్ రెడ్డికి కలిసి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారో ఇవి నిజమవుతాయా లేదంటే ప్రశ్నలుగా మిగులుతాయా, భవిష్యత్తులోనే కాలమే సమాధానం చెప్పనుంది.